అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా బఖరా ఆయా number thirty one to forty. ఆయా నెంబర్ థర్టీ వన్. తరువాత అల్లా ఆదంకు అన్ని వస్తువుల పేర్లను నేర్పి వాటిని దూతల ముందుంచాడు. ఒకవేళ మీరు చెప్పేదే నిజమైతే కాస్త వీటి పేర్లు చెప్పండి అన్నాడు. ఆయా నెంబర్ థర్టీ టూ. వారంతా ఇలా అన్నారు, ఓ అల్లా, నీవు అత్యంత పవిత్రుడువు. నీవు మాకు తెలియజేసినది తప్ప ఇంకేమీ మాకు తెలియదు. నిశ్చయంగా అన్నీ తెలిసిన వాడవు, వివేకవంతుడువు నీవే. ఆయా నెంబర్ థర్టీ త్రీ. అప్పుడు అల్లా, ఓ ఆదం, వీటి పేర్లేమిటో నీవు తెలుపు అన్నాడు. ఆయన వాటి పేర్లన్నీ చెప్పేయగానే అల్లా ఇలా ప్రకటించాడు, భూమి ఆకాశాలలో గోప్యంగా ఉన్నవన్నీ నాకు తెలుసని, మీరు బహిర్గతం చేసేవి దాచిపెట్టేవి అన్నీ నాకు తెలుసని ముందే నేను మీకు చెప్పలేదా? ఇక్కడ పేర్లు అంటే వస్తువుల, వ్యక్తుల పేర్లని భావం. వాటి స్వభావం, వాటి లాభ నష్టాల జ్ఞానం కూడా తెలిసి ఉండడం. అల్లా తన జ్ఞానం ద్వారా ఆదంకు ఇదంతా నేర్పాడు. వాటి పేర్లేమిటో కాస్త చెప్పు అనగానే ఆదం అలైహిస్సలాం అన్నీ టకటకా చెప్పేశారు. మరి ఆ పేర్లు దూతలకు తెలియవు. ఈ విధంగా అల్లా ఆదంను సృష్టించడంలోని యుక్తిని, పరమార్థాన్ని దూతలకు స్పష్టపరచడంతో పాటు ప్రపంచ వ్యవస్థను నడపటానికి మనుజ జాతి విద్యా విషయకంగా ముందంజ వేయటం ఎంతో అవసరమన్న సత్యాన్ని కూడా చెప్పకనే చెప్పేశాడు. ఈ పరమార్థాన్ని తెలుసుకున్నంతనే దేవదూతలు తమ పరిమిత జ్ఞాన పరిధిని ఒప్పుకున్నారు. దేవదూతల ఈ ఒప్పుకోలు ద్వారా అగోచరాల జ్ఞాని కేవలం అల్లా అన్న యథార్థం కూడా ముందుకు వచ్చేసింది. అల్లా తాను కటాక్షించి తన కార్యం కోసం ఎన్నుకున్న ప్రత్యేక దాసులకు కూడా అల్లా ప్రసాదించినంత జ్ఞానమే ఉంటుందన్న సత్యం కూడా దీని ద్వారా సుబోధకం అవుతుంది. ఆయా నెంబర్ థర్టీ ఫోర్. మీరందరూ ఆదం ముందు సాష్టాంగపడండి అని మేము దూతలను ఆజ్ఞాపించినప్పుడు ఇబ్లీసు తప్ప అందరూ సాష్టాంగపడ్డారు. వాడు మాత్రం తిరస్కరించాడు, అహంకారి అయి అవిధేయులలో చేరిపోయాడు. విజ్ఞానపరంగా శ్రేష్టత నొసగబడిన ఆదం అలైహిస్సలాంకు లభించిన ఇంకొక గౌరవ పురస్కారం ఇది. ఇక్కడ సజ్దా అనే పదం ఉపయోగించబడింది. సజ్దా అంటే తల వంచడం, వినమ్రులవడం అనే అర్థాలు వస్తాయి. నేలకు నుదురును ఆనించడం అని కూడా అర్థం. ఇలాంటి సజ్దా ఇస్లామీయ షరియతులలో ఒక్క అల్లాకు తప్ప మరొకరికి చేయడం ధర్మసమ్మతం కాదు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి విఖ్యాత ప్రవచనం ఒకటి ఇలా ఉంది.
సాష్టాంగపడటం అనేది మరొకరెవరికైనా ధర్మం అయి ఉంటే తన భర్తకు సాష్టాంగపడమని నేను స్త్రీకి ఆజ్ఞాపించి ఉండేవాణ్ణి. మొత్తానికి దైవాదేశాన్ని పురస్కరించుకుని దైవదూతలు హజరత్ ఆదం అలైహిస్సలాంకు సజ్దా చేశారు. ఆ విధంగా దైవదూతలపై ఆదం అలైహిస్సలాం గారి ఆధిక్యత, పెద్దరికం చాటి చెప్పబడింది. ఎందుకంటే ఈ సజ్దా గౌరవాన్ని, ఔన్నత్యాన్ని వ్యక్తపరిచేదే గాని ఆరాధన మరియు ధ్యానంతో కూడుకున్నది కాదు. అల్లా ఆదంను సృష్టి శ్రేష్ఠునిగా నిరూపించాడు. కానీ ఇప్పుడు మానవుల్లో ఎవరినైనా గొప్పవాడని నిరూపించే ఉద్దేశంతో కూడా సజ్దా చేయకూడదు. ఆదం అలైహిస్సలాం ముందు తల వంచడానికి నిరాకరించి ఇబ్లీస్ దేవుని చేత ధుత్కరించబడ్డాడు. దివ్య ఖుర్ఆన్ వివరించినట్లుగా ఇబ్లీస్ జిన్నుల కోవకు చెందినవాడు. కానీ అల్లా అతన్ని ఆదరించి దూతల సరసన నిలబెట్టేవాడు. అందుకే అల్లా ఆదేశానుసారం దూతలతో ఇబ్లీస్ కూడా ఆదం ముందు మోకరిల్లవలసిన పరిస్థితి ఏర్పడింది. అయితే అతనికి అహం అడ్డు వచ్చింది. అతనిలోని అసూయ, ద్వేషాలు బుసలు కొట్టగా సాష్టాంగపడటానికి నిరాకరించాడు. కాబట్టి అసూయ, అహంకారం కూడా పాపమే. దీనికి ప్రథమంగా ఒడిగట్టిన వాడు ఇబ్లీస్. ఆయా నెంబర్ థర్టీ ఫైవ్. తరువాత మేము, ఓ ఆదం, నువ్వు నీ భార్య ఇద్దరు స్వర్గంలో ఉండండి. మీరు ఇష్టపడిన చోటు నుంచి స్వేచ్ఛగా తినండి, త్రాగండి. కానీ ఈ వృక్షం దరిదాపులకు కూడా పోవద్దు, లేదంటే దుర్మార్గంలో చేరిపోతారు అని చెప్పాము. స్వర్గంలో నివసించమని చెప్పటం ఆదం అలైహిస్సలాంకు లభించిన గౌరవ పురస్కారం. ఆ నిషిద్ధ వృక్షం ఏది? దీనికి సంబంధించిన వివరాలు ఖురాన్, హదీసులలో ఎక్కడా లేవు. అది గోధుమ మొక్క అని ప్రాచుర్యంలోనికి వచ్చింది. కానీ అది నిరాధారమైనది. ఆ చెట్టు పేరు తెలుసుకోవాల్సిన అవసరం మనకు లేదు. దానివల్ల మనకు చేకూరే ప్రయోజనం కూడా ఏదీ లేదు. ఆయా నెంబర్ థర్టీ సిక్స్. కానీ షైతాన్ వారిని పెడత్రోవ పట్టించి అక్కడి నుంచి బయటికి తీసివేయించాడు. మేము వారిని ఇలా ఆదేశించాము, దిగిపోండి, మీరు ఒకరికి మరొకరు శత్రువులు. ఒక నిర్ణీత కాలం వరకు భూమిపైనే ఉండి మీరు లబ్ధి పొందవలసి ఉంది. సజ్దా చేయమని దేవుడు ఆజ్ఞాపించినప్పుడు దైవాజ్ఞకు ప్రతిగా తాను ఆదం కంటే గొప్పవాణ్ణని ఎలా ఆత్మవంచన చేసుకుని సజ్దా చేయడానికి నిరాకరించాడో, అలాగే చెట్టు దరిదాపులకు పోవద్దు అన్న దేవుని తాకీదుకు వక్రభాష్యం చెప్పి ఆదం అలైహిస్సలాంను బోల్తా కొట్టించాడు. ఈ విధంగా దైవాదేశానికి ప్రతిగా అంచనాలపై ఆధారపడి మనోభిరామం ప్రకారం మసలుకొని అసలుకే మోసం తెచ్చుకున్న ఘనత కూడా మొదటిగా ఈ శైతాన్కే దక్కింది. అల్లా వీడి బారి నుంచి కాపాడుగాక.
ఒకరికి ఒకరు శత్రువులు అంటే ఒకరు ఆదం, మరొకరు శైతాన్ అని భావం. లేదా ఆదం సంతతిలోని వారు ఒకరికి ఒకరు విరోధులు అన్నది మరొక భావం కావచ్చు. ఆదం అలైహిస్సలాం తన వల్ల జరిగిన తప్పిదంపై పశ్చాత్తాపంతో కుమిలిపోతూ క్షమాభిక్షకై ప్రార్థించసాగారు. ఆ క్లిష్ట పరిస్థితిలో సైతం అల్లా ఆయన్ని ఆదుకుని మార్గదర్శకత్వం వహించాడు. మన్నింపు వాక్యాలను నేర్పాడు. దైవ ప్రవక్తలు ఎప్పుడు ప్రార్థించినా నేరుగా అల్లానే వేడుకున్నారు. ఏ ప్రవక్త కూడా ఒకానొక సజ్జనుని ఆసరాతో దువా చేసినట్లు ఎక్కడా లేదు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సైతం ఎప్పుడు దువా చేసినా మధ్యలో ఎవరి ఆధారాన్ని, ఆసరాను తీసుకోకుండా నేరుగా అల్లాను వేడుకున్నారు. ఇదే సరైనది. ఆయా నెంబర్ థర్టీ ఎయిట్. మేము వారితో అన్నాము, మీరంతా ఇక్కడి నుంచి దిగిపోండి. నా ఉపదేశం ఎప్పుడు మీ వద్దకు వచ్చినా దాన్ని అనుసరించే వారికి ఎలాంటి భయం కానీ దుఃఖం కానీ ఉండదు. ఆయా నెంబర్ థర్టీ నైన్. ఎవరైతే దానిని నిరాకరించి మా ఆయతులను అసత్యాలని త్రోసిపుచ్చుతారో వారే నరకాగ్నిలోకి పోయేవారు. వారు అందులో కలకాలం పడి ఉంటారు. ఆదం అలైహిస్సలాం దువాను స్వీకరించినప్పటికీ అల్లా వారిని తిరిగి స్వర్గంలో ప్రవేశింపచేసే బదులు ప్రపంచంలోనే ఉంటూ స్వర్గాన్ని పొందేందుకు సాధన చేయమని ప్రబోధించాడు. ఆదం అలైహిస్సలాం ద్వారా సమస్త మానవాళికి స్వర్గ మార్గం తెలియజేయబడుతుంది. ప్రవక్తల ద్వారా నా ఉపదేశం మీకు అందుతూ ఉంటుంది. దాన్ని స్వీకరించిన వారు స్వర్గ ప్రవేశానికి అర్హులవుతారు లేదా నా శిక్షకు పాత్రులవుతారు. వారికి ఎలాంటి భయము ఉండదు అనేది పరలోకానికి సంబంధించినది. దుఃఖం ఉండదు అనే మాట ప్రాపంచిక జీవితంతో ముడిపడినది. అంటే పరలోకం గురించి భయము ఉండదు, ప్రపంచంలో జరిగిపోయిన దాని గురించి దుఃఖము ఉండదు. వేరొక చోట చెప్పబడినట్లు నా మార్గదర్శకత్వాన్ని అనుసరించిన వాడు ప్రపంచంలో పెడత్రోవ పట్టడు, పరలోకంలో దౌర్భాగ్య స్థితికి లోనవ్వడు. ఎలాంటి భయం కానీ దుఃఖం కానీ ఉండవు అన్న శుభవార్త ప్రతి నిజమైన విశ్వాసికి వర్తిస్తుంది. ఆయా నెంబర్ ఫార్టీ. ఓ ఇశ్రాయేలు వంశస్థులారా, నేను మీకు అనుగ్రహించిన భాగ్యాన్ని గురించి కాస్త జ్ఞాపకం చేసుకోండి. మీరు నాతో చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకోండి. నేను మీతో చేసిన వాగ్దానాన్ని నెరవేరుస్తాను. మీరు నాకు మాత్రమే భయపడండి. అసలు ఇస్రాయిల్ అంటే అర్థం అబ్దుల్లా, అంటే అల్లా దాసుడు అని. ఇది దైవ ప్రవక్త యాకూబ్ అలైహిస్సలాం గారి బిరుదు. యూదులను ఇస్రాయిల్ వంశస్థులుగా పిలవడం జరుగుతుంది. అంటే యాకూబ్ అలైహిస్సలాం సంతతి అన్నమాట.
యాకూబ్ అలైహిస్సలాంకి పన్నెండు మంది కుమారులవటం చేత పన్నెండు తెగలు ఉనికిలోనికి వచ్చాయి. వారిలో చాలామంది దైవ ప్రవక్తలుగా నియుక్తులయ్యారు. ఇస్రాయిల్ సంతతి నుండే యూదుల వర్గం వచ్చింది. అరేబియాలో తమ గత వైభవం మూలంగాను, జ్ఞానంతో, మతధర్మంతో వారికి గల అనుబంధం కారణంగాను ప్రపంచంలో వారికి ఒక ప్రత్యేక స్థానం ప్రాప్తమైంది. అందుకే వారికి గతంలోని దైవానుగ్రహాలను జ్ఞాపకం చేయించి మరీ అల్లా కోరుతున్నాడు. అంతిమ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రభవనం మరియు ఆయన్ని విశ్వసించే విషయమై మీరు నాకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోండి అని. మీరు గనుక మీ మాటను నిలబెట్టుకుంటే నా వాగ్దానాన్ని నేను నెరవేరుస్తాను. అంటే మీ ఘోర కృత్యాల పాపాల మూలంగా శిక్షగా మీపై పడి ఉన్న బరువులను దించివేస్తాను, ఉన్నత స్థాయికి చేరుస్తాను. మీరు నాకు భయపడుతూ మసులుకోండి, లేదంటే నేను మిమ్మల్ని నిరంతరం అవమానాల పాలు చేస్తాను. మీరు మీ పూర్వీకులు తరతరాలుగా మగ్గుతున్న దుర్భర స్థితి మీ నుండి దూరం కాదు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.